My channel Ammu official 09. Last వీడియోలో మీకు కూల్ మక్కనతో లడ్డు చేసి చూపిస్తాను కదండి హెయిర్ గ్రోత్ కోసం. ఆ లడ్డు అయితే ఇప్పుడు చూపిస్తాను రండి. ఫస్ట్ అయితే కూల్ మక్కన, ఖర్జూరం, జీడిపప్పు, అవిసె గింజలు. ఇంకా నేను నెక్స్ట్ టైం వేయట్లేదండి, అంటే బాగా హెవీగా అవుతుంది కదా, అందుకే నేనైతే తక్కువ వేస్తున్నాను. మీకు కావాలంటే జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. చిచి జీడిపప్పు కాదు, బాదం పప్పు. ఆల్రెడీ జీడిపప్పు వేస్తున్నాం కదా, జీడిపప్పు ఆల్రెడీ నానబెట్టుకొని తింటాం కదా రోజు, అందుకని ఇంకెందుకని దీంట్లో వేయడం లేదు నేను. ఇవైతే బాగా ఫ్రై అవ్వాలి, గట్టిగా ఉన్నాయి కదా, ఇలా బాగా ఎగితే పొడుము అయిపోవాలన్నమాట, అలా అవ్వాలి. దీంట్లో విటమిన్స్ చాలా ఉంటాయండి, అంటే వెయిట్ లాస్, వెయిట్ గెయిన్ అవ్వడానికి బాగా యూజ్ అవుతుంది. ఇంకా దీంట్లో విటమిన్స్ కూడా చెప్తాను, మర్చిపోయాను కొన్ని. చేస్తున్నాడు వీడియో తీస్తున్నాను. అమ్మో మళ్ళీ మారిపోతే బాగా ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు నేను దీంట్లో తీసేస్తున్నాను మిక్సీ జార్లోకి. ఓకే, ఇది చల్లారాలి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం నెయ్యి వేసుకుందాం. దీంట్లోకి జీడిపప్పు, అవిసె గింజలు స్టవ్ కట్టేద్దాం. కట్టేసాను.
స్టవ్ అయితే కట్టుకొని అప్పుడు వేపండి.
హీట్ ఎక్కువై ఉంటుంది, నెయ్యి వాసన భలేగా వస్తుంది.
ఓవర్ హీట్ అయిపోయినప్పుడు పెనం ఏమవుతుందంటే దాంట్లో ఉన్న వస్తువుల్ని విసిరేస్తూ ఉంటాం అన్నమాట. ఆ టైంలో మనం ఏం చేయాలంటే స్టవ్ ఆఫ్ చేసుకొని కలుపుకోవడం బెటర్, ఎందుకంటే మనం కూడా సేఫ్గా ఉండాలి కదా.
ఇవి అవిసె గింజలు కదా, ఇవి కొంచెం చల్లారిలోగా మనం బెల్లం పాకం పెడదాం. దీంట్లో తీసేద్దాం. ఇప్పుడు చూసారుగా, ఇవి కొంచెం చల్లారాలి. ఇవి ఇంకా phoolmakhana కూడా చల్లారాలి. ఇలాగా మనం బెల్లం పాకం పెడదాం. నేను ఆల్రెడీ దంచి పెట్టేసుకున్నానండి. నేను యాలకుల పొడి అయితే వేయను, ఎందుకంటే దీంట్లో యాలకుల పొడి ఉంటుంది. ఈ బెల్లం డిమార్ట్లో కొన్నాము, యాలకుల వాసన బాగా వస్తుంది. దీంట్లో రెడీ చేసేటప్పుడు, తయారు చేసేటప్పుడు వేస్తారంట.
బెల్లం దిమ్మ, తాటి బెల్లం.
బెల్లం కుందు, బెల్లం కుందు అంటారు. ఈ మాత్రం సరే, అదిమ్మా ఈ మాత్రం సరిపోతుంది, ఎక్కువ అవుతుందేమో.
బెల్లం ఉందంటే చిన్నది దిమ్మ ఇది.
బాబు బాబు మా చిన్నడే బాబు, మళ్ళీ ఇంకో బాబు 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 అని బాబు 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 అని పాట పాడుతున్నాడు. బాబు కావాలండి బాబు. ఇప్పుడు దీన్ని బాగా ఉండలే మొత్తం గడ్డలు మొత్తం చిరిగిపోయేలా చేసుకోవాలి. ఇది వెయిట్ గెయిన్ అవడానికి బాగా యూజ్ అవుతుంది. మంచి స్మెల్ వస్తుందండి. అంటే యాలకులు ముందు దీంట్లో వేసేస్తారు కదా, పాత బెల్లం ఒకటి చాలా బాగుంది. కలర్ అయితే సేమ్ అలాగుంది. ఇది కరుగుతుంది. ఈలోగా మనం వద్దులే, ముందు మిక్సీ చేసుకుందాం. అట్లాగే వెళ్ళిపోతాడట. ఆపి బాగా మిక్సీ చేస్తానండి కూల్ మక్కన. చూసారా ఎలాగో చేసుకోవాలి. దీంట్లో అయితే చల్లారిపోయినాయి ఇవి వేసుకుంటున్నాను. మీరు కావాలంటే బాదం పప్పు కూడా వేసుకోవచ్చు. మార్నింగ్ పూట అయితే తినము అనుకున్న వాళ్ళైతే దీంట్లో వేసుకోండి, లేదంటే అవసరం లేదు. తినడం అతిగా తినడం కూడా మంచిది కాదు కదా. మేమైతే మార్నింగ్ తింటాం కాబట్టి దీంట్లో అయితే వేయడం లేదు.
ఖర్జూరం వేస్తున్నాను. పిక్క తీసేసాను నేను ఆల్రెడీ. ఓకే, మిక్సీ చేసేద్దాం. నేనైతే వడగట్టుకుంటున్నానండి, ఎందుకంటే బెల్లంలోని ఏమంటారు యాలకులు కట్ట వేసారు కదా, అవి ఏమైతే పొట్టు కింద ఉన్నాయి, అందుకని నేను అయితే వడగట్టుకొని వేస్తున్నాను.
బెల్లం పాకం అయ్యేంత వరకు ఉంచుకొని తర్వాత పాకం అయ్యేదంతా కలుపుకోండి.
బెల్లం దాంట్లో డైరెక్ట్గా వేసేస్తే మంచిగా రావు అన్నమాట ఉండలు, అందుకని నేనైతే ఇలా కొంచెం వేడిగా ఉన్నప్పుడే చేస్తున్నాను. ఖర్జూరం ఆల్రెడీ స్వీట్ ఉంటుంది కదా, కోలుతుందేమో, చాలా వేడిగా ఉంది. డైలీ రోజుకొక లడ్డు తిన్నా సరిపోతుంది కావాలనుకున్న వాళ్ళకి. హెయిర్ గ్రోత్ కూడా బాగుంటుంది. ఒమేగా 3 ఉంటుంది అన్నమాట దీంట్లో, అంటే అవిసె గింజలు ఒమేగా 3 ఉంటుంది. చూసేదిగా ఇలా ఉండలైతే చుట్టుకోవాలి, బాగా వచ్చి కదా. ఇవైతే రోజుకొకటి తిన్నా చాలండి, ఎందుకంటే అవిసె గింజలు కొంచెం చేదుగా ఉన్నాయి కానీ చాలామంది అవాయిడ్ చేస్తారు, కాబట్టి దాంట్లో ఒమేగా 3 అయితే ఉంటుంది. చూడండి ఎంత బాగుందో చూడండి. డైలీ ఒకటైనా తినండి, కమ్మగా స్వీట్ స్వీట్గా సూపర్గా ఉందండి. మా ఈ ఛానల్ subscribe అయితే చేసుకోండి. చాలామంది అయితే subscribe చేసుకోకుండానే చూస్తున్నారు. మేమంతా 89% అయితే చూసాం మొన్న, ఈసారి మీకు చూపిస్తాము. దాంట్లోనే subscribe చేసుకోండి, మీకు ఇంకా మంచి మంచి వీడియోలు అయితే చూపిస్తూ ఉంటాం. Bye bye.